మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణ హైకోర్టు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. గతంలో ఏదైతే మనకి ఎమ్మెల్యేకి సంబంధించి కేసు అయితే ఉందో, ఎమ్మెల్యే కొడుకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు విచారణకు సహకరించాల్సిందే అని చెప్పేసి హైకోర్టు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ పోలీసుల విచారణకు హాజరు కావాల్సిందేనని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. డిసెంబర్ 16న పంజాగుట్ట పోలీసులు ఎదుట విచారణకు హాజరు కావాలని ఉన్నత న్యాయస్థానం పేర్కొంది. ప్రజాభవన్ ఎదుట బారికేడ్లను ఢీకొట్టిన ఘటనలో సాహిల్పై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసే విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం సాహిల్ దుబాయ్లో అయితే ఉంటున్నారు. తాజాగా ఈ కేసుపై విచారణ చేసిన న్యాయస్థానం పోలీసులు విచారణకు సహకరించాలని సాహిల్ని అయితే ఆదేశించిందనమాట. ఈయన జరిగిన వెంటనే దుబాయ్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈయన పట్టుకొని తీసుకురావడం కోసం సో సహకరించమని అయితే ఈయన్ని కోరుతున్నారు ఇక్కడ ఉన్న ఆయన్ని. సో మరి ఆయన తీసుకొస్తారా లేకుంటే వీరే వెళ్ళి పోలీసులు ఎక్కడికి వెళ్ళి ఆయన తీసుకొస్తారా అనేది అయితే ఇంకా తెలియదు. మొత్తం మీద అయితే హైకోర్టు అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట ప్రభుత్వానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.